యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో పలికిన 2వ మాట ఒకసారి చదువుకుందాము. నీవు యూదుల లూకా సువార్త 23వ అధ్యాయము 37వ వచనం నుంచి 43వ వచనం వరకు. నీవు యూదుల రాజు అయితే నిన్ను నీవే రక్షించుకోమని ఆయనను అపహసించిరి. ఇతడు యూదుల రాజని పై విలాసము కూడా ఆయనకు పైగా రాయబడెను. వ్రేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవే రక్షించుకొనుము, మమ్మును కూడా రక్షించమని చెప్పెను. అయితే రెండో వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమనెను. అందుకు ఆయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదేశిలో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నానను. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, యేసయ్య, సర్వశక్తిమంతుడివి, నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రభువా అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఫస్ట్ మాట ఏముంటే, దేవుడు సిలువ వేయబడినప్పుడు పలికిన మాటలో, తండ్రి వీరు ఏం చేయుచున్నారో వీరికి తెలియదు, దయచేసి వీళ్ళని క్షమించండి అంటే మన కొరకు, మనం చేసిన పాపాల కొరకు దేవుడు క్షమాపణ అడుగుతున్నాడు. మనం చేసిన, వీరు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియట్లేదయ్యా, దయతో వీళ్ళని క్షమించమని అడుగుతున్నారు. ఫస్ట్ మాట క్షమాపణ అయితే, రెండో మాట ఏంటి అని అంటే, ఒక దొంగకి అభయం ఇస్తున్నాడు దేవుడు. నీవు నాతో కూడా పరదేశిలో ఉందువు అనే అభయాన్ని దేవుడిస్తున్నాడు. ప్రపంచ చరిత్రలో చూసుకుంటే ఒక చిన్న అవకాశాన్ని, ఎందుకనంటే ఆ దొంగలిద్దరూ గడిపిన సమయం చాలా తక్కువ. మనం మందిరాల్లో గడుపుతున్న సమయం సంవత్సరాల తరబడి మందిరానికి వస్తూ ఉంటాం, వాక్యాన్ని వింటూనే ఉంటున్నాం, ఆన్లైన్లో వాక్యాన్ని కూడా వింటూనే ఉంటున్నాం. అయినా మన హృదయాలు కొన్నిసార్లు చాలా కాఠిన్యంతో నిండిపోయి ఉంటున్నాయి. కొన్నిసార్లు కొన్ని సందర్భంలో రాతి హృదయాల్లాగా తయారైపోతూ ఉంటున్నాయి. అయితే ఇక్కడ ఇద్దరు దొంగలు యేసుప్రభు మధ్యలో ఉండకుండా ఇద్దరు దొంగలు మాట్లాడుకుంటున్నారు. ఒక దొంగ ఏం చెప్తున్నాడంటే, నువ్వు యూదుల రాజువే కదా, నిన్ను నీవు రక్షించుకో, మమ్మను కూడా రక్షించు అని చెప్పి చాలా హేళనగా అతన్ని అపహసిస్తూ మాట్లాడుతున్నాడు. ఆ మాటకి రెండో దొంగ ఏం చేస్తున్నాడంటే, మనమైతే ఎన్నో తప్పిదాలు చేసాం, ఎన్నో తప్పులు చేసాం, తప్పులు చేసాం కాబట్టే, అంటే రోమా ప్రభుత్వం చాలా కఠినంగా శిక్షిస్తుంది. మరణశిక్ష విధించింది అని అంటే వాళ్ళు ఎన్నో తప్పులు చేస్తే కానీ మరణశిక్ష విధించదు. అలా చేసినందుకు నువ్వు నేను అనుభవించవచ్చు, కానీ ఈయన ఏ తప్పు చేయలేదు. చేయలేదని దొంగ గ్రహించాడు, చేయలేదని అధికారంలో ఉన్న పిలాతు గ్రహించాడు, హేరోదు కూడా గ్రహించాడు. పిలాతు దగ్గర ఏ తప్పిదము కనిపించలేదని చెప్పి లూకా సువార్త 23వ అధ్యాయంలో మనం 4వ వచనం చూసుకుంటే, పిలాతు ప్రధాన యాజకులతోనూ జన సమూహములతోనూ ఈ మనుషుని యందు నాకు ఏ నేరమును కనబడలేదనెను. అంటే అధికారంలో ఉన్న పిలాతు కూడా జనాలు ఎన్ని చెప్పినా నాకు ఏ నేరం కనిపించడం లేదు, కనిపించలేని వ్యక్తికి నేను ఎలా శిక్ష విధించగలను, అది కూడా మరణశిక్ష. సరే అని చెప్పి పిలాతు ఎంతో ఆలోచించినప్పటికీ ఆన్సర్ అయితే ఎక్కడ కనిపించలేదని చెప్పి హేరోదు దగ్గరికి పంపిస్తారు. హేరోదు దగ్గరైనా ఏ ఒక్క నేరమైనా రుజువు అవుతుందేమో అని చెప్పి హేరోదు దగ్గరికి పంపిస్తే హేరోది కూడా ఏ నేరము అతని పట్ల కనిపించదంట. ఏం తప్పు చేయలేదు కాబట్టే కదా వాళ్ళిద్దరూ అలా చెప్తున్నారు. సో లూకా సువార్త 23వ అధ్యాయంలో 15వ వచనంలో ఉంటుంది, హేరోదునకు కూడా కనబడలేదు, హేరోదు కూడా ఇతను ఏ తప్పిదము చేసినట్లు కనిపించలేదు. హేరోదు అతనిని మా యొద్దకు తిరిగి పంపెను కదా, ఇదిగో మరణమునకు తగినదేదియు ఇతడు చేయలేదు. అంటే మనం మరణశిక్ష విధించేంత పెద్ద తప్పు యేసయ్య ఏమీ చేయలేదు. యేసయ్య ఏం చేశాడు? మన కోసం ప్రాణం పెట్టడమే అతను చేసిన తప్పు కాదు కదా. మన పాపాల కొరకు, ఈ రోజుల్లో మన పాపాలకు చిన్న దెబ్బ తగిలితే మనకి ఎవరు సపోర్ట్ చేయడం అంటే, చిన్న దెబ్బ తగిలితే ఆ దెబ్బకు సంబంధించిన నొప్పి మనమే భరిస్తాం. అలాంటిది మనం చేసిన పాపాల కోసం సిలువలో బలి అవ్వటానికి వచ్చాడు. లేఖనం నెరవేర్పు కోసం యేసయ్య వచ్చాడు కాబట్టి తనకి తెలుసు నేను ఇలా అప్పగింపబడతాను, అప్పగించిన వ్యక్తి ఎవరో కూడా తెలుసు కాబట్టి ముందుగా సంకేతన తెలుపుతున్నావా అని చెప్పేసి తన శిష్యుడితో అడుగుతాడు. అలాంటప్పుడు తన తండ్రిని అడిగితే తన తండ్రి తనని విడిపించలేడా? అలా విడిపించిస్తే ఇప్పుడు మనం అందరం ఇలా మందిరాల్లో కూర్చునే వారం కాదు. మన కోసం ఒకరు ఎవరు చనిపోయి ప్రాణత్యాగం చేస్తేనే ఈరోజు మనకి మనం చేసిన పాపాలకి క్షమాభిక్ష కలిగింది. ఆ పాపాలన్నీ ఆయన పెట్టిన మనకి ఆ స్వస్థత, తను పొందిన గాయాల చేత కలిగిన స్వస్థత దయ వల్ల ఈరోజు మనం మందిరంలో ఇలా కూర్చోగలిగాం. లేఖన నెరవేర్పు యెషయా గ్రంథం 53వ అధ్యాయము 8వ వచనంలోని అన్యాయపు తీర్పు నొందిన వాడే అతను కొనుపోబడును. లేఖనంలోనే చెప్తుంది, అన్యాయంగా నువ్వు సిలువకు అప్పగింపబడతావు అని చెప్పి, అతడు నా జనుల అతిక్రమమును బట్టి మొత్తబడును కదా. అంటే నువ్వు ఏ తప్పు చేయకపోయినా నీ జనుల నిమిత్తము నువ్వు సిలువకు అప్పగించబడతావు. ఈ లేఖనం నెరవేర్పు కొరకు యేసయ్య కల్వరిగిరిలో ప్రాణం పెట్టాడు. అయితే ఈ ఇద్దరు దొంగలు మాట్లాడుకునేటప్పుడు ఒక దొంగ అతన్ని అపహసించాడు కదా, రెండో దొంగ ఏం చేస్తున్నాడంటే యేసయ్య పలికిన మొదటి మాట క్షమాపణ మాట తనకి ఎంతో నచ్చింది. తన హృదయంలో ఒక పశ్చాత్తాపం ఏర్పడింది. ఒకవైపు ఎంతో బాధతో సిలువలో వేలాడబడుతూ ఉన్న సమయంలో, తండ్రి వీరు ఏం చేస్తున్నారో వీరికి తెలీదు, క్షమించు అంటే ఈ అమాయకంగా ఉన్న ఈ జనాల్ని నువ్వు క్షమించు అని చెప్పి ఆ మాట ఆ యొక్క రెండో దొంగ హృదయాన్ని చాలా కదిలించి ఒక పశ్చాత్తాపానికి అతను లోబడిపోయాడు. అయ్యో నేను తప్పు చేస్తున్నాను అని చెప్పి అప్పుడు యేసయ్యతో మాట్లాడుతున్నాడు. ఆ చిన్న అవకాశం, ప్రపంచ చరిత్రలో ఒక చిన్న అవకాశాన్ని, నిత్య రాజ్యాన్ని స్వతంత్రించుకోవడానికి ఉపయోగించుకున్న వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే ఆ రెండో దొంగ మాత్రమే.
ఎందుకంటే యేసయ్యని హింసిస్తున్న వారి కొరకు అక్కడ ఎన్నో కొరడా దెబ్బలు పెట్టారు, నీళ్లు కావాలని అంటే నీళ్ళు ఇవ్వక చేదునిచ్చారు, చాలా హింస పెట్టారు, ముళ్ళు కిరీటం పెట్టారు. అయితే ఒక దొంగ ఫస్ట్ క్వశ్చన్ వేశాడు కదా, నీవు యూదుల రాజువేనా అని చెప్పి. ఆ యూదుల రాజువేనా అన్న కింద వచనంలోనే నీవు యూదుల రాజువి అని పై విలాసంలో కూడా వ్రాయబడి ఉన్నది అని చెప్పి చెప్తుంది. వాక్యంలోనే ఉంది, సిలువేసిన పైనే ఉంది నీవు యూదుల రాజువేనా అంటే వాళ్ళందరూ ఒప్పుకుంటున్నారు రాజు అని చెప్పి. అయినప్పటికీ కూడా ఎక్కడో చిన్న ఇతను రాజు అయితే ఏం జరుగుతుంది, తర్వాత ఏం జరుగుతుంది అన్న చిన్న దీంతో అతను ఎలా అయినా సరే చంపేయాలి. బర్నబా మనసు కూడా ఒప్పుకోదండి, నన్ను పంపించి అదే యేసయ్యనే చెరసాలలో వేసి నన్నెందుకు విడిచిపెడుతున్నారు అని బర్నబా కూడా ఒప్పుకోడు, ఇష్టపడడు బయటికి రావటానికి. ఎందుకంటే పిలాతుకి నచ్చలేదు, హేరోదుకి నచ్చలేదు. హేరోదు పిలాతు శత్రువులుగా ఉన్న సమయంలో ఇతని యందు తీర్పు దినం వచ్చినప్పుడు ఏం చేస్తారంటే చాలా శత్రువులుగా ఉన్న వాళ్ళు కూడా ఆ సమయం ముందు మిత్రులు అయిపోయారంట. యేసయ్య ప్రేమ అలాంటిది. ఇది లూకాసువార్తలోనే ఉంటది. లూకాసువార్త 23వ అధ్యాయంలో 12వ వచనంలో ఉంటది. అంతకుముందు హేరోదును పిలాతును ఒకనినొకడు శత్రువులై ఉండి ఆ దినమునే ఒకనినొకడు మిత్రులైరి అంట. చూసారా, యేసయ్య సిలువపై మరణిస్తున్నప్పటికీ కూడా శత్రువులుగా ఉన్నవారు కూడా మిత్రులయ్యారంట. అలాంటి ప్రేమ మన యేసయ్యది. అయితే ఈ రెండో దొంగ ఈ విజ్ఞాపన, ఈ ప్రార్థన చేసి క్షమాపణ అడిగే విధానం తనకి నచ్చి తను ఏం చేస్తున్నాడంటే మారు మనసు పొందడానికి అడుగుతున్నాడు. ప్రభువా, నేను నీ రాజ్యంలో వచ్చినప్పుడు నువ్వు నన్ను జ్ఞాపకం చేసుకుంటావా, నీతో పాటు నాకు కూడా అక్కడ ఒక చోటిస్తావా అని అడిగితే యేసయ్య అంటే ఇప్పుడు వరకు నువ్వేం చేసావో నాకు అనవసరం అంటే ఆ మాట కూడా యూజ్ చేయలేదన్నమాట. నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు, వెను వెంటనే వచ్చిందండి ఆ మాట. నువ్వు దొంగవు కదా, నువ్వు ఇప్పటికిప్పుడు అడుగుతున్నావు కదా, నీకు ఇప్పుడు నేను ఎలాగ నిన్ను నా రాజ్యంలోకి తీసుకుంటాను. ఆ దొంగ గ్రహించింది ఏంటంటే ఈయన ఒక రాజు, ఈయనకు ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యం ఏ రాజ్యము? శాశ్వతమైన రాజ్యం, అది టెంపరీ కాదు, పర్మనెంట్ రాజ్యం. ఆ రాజ్యంలో నేను చేరాలంటే ఖచ్చితంగా మారు మనసు పొందాలి. పశ్చాత్తాప గుణంతో దేవుడి యొక్క పాదాలను పట్టుకుంటే నేను వెళ్ళగలుగుతాను అని గ్రహించిన ఆ రెండో దొంగ వెంటనే అడిగినప్పుడు దేవుడు కూడా తన యొక్క గతి అంటే పాత గతం ఎలా ఉందో నాకు అనవసరం, ఇప్పుడు నువ్వు అడిగావు కదా అని చెప్పేసి వెంటనే చెప్తున్నాడు. అది కూడా చెప్పడం ఎలా చెప్పారంటే నిశ్చయముగా నేను చెప్పుచున్నాను అనను. అంటే ఆలోచించుకొని చెప్తానని చెప్పలేదు. వెను వెంటనే వచ్చిన ఆన్సరు నీవు కూడా పరదేశంలో ఉందువు, నాతో కూడా ఉంటావు అన్న మాటని అతను చెప్పారు. మనకందరికీ ఒక క్వశ్చన్ రావచ్చు, ఏమని? బాప్తీసం తీసుకుంటేనే కదా పరలోక రాజ్యానికి వెళ్తాము, తీసుకోకపోతే ఎలాగా, ప్రభురాత్రి భోజనం చేయకపోతే ఎలా అంటే నిజమే అది. కాకపోతే ఆ దొంగకున్నది చాలా తక్కువ సమయం, చివరి క్షణాల్లో ఉన్నాడు దొంగ, చివరి క్షణాల్లో ఉన్నాడు కాబట్టి తనని యేసుప్రభు వారు అంగీకరించారు. కానీ మనకి చాలా సమయం ఉంది.
ప్రతి సంవత్సరం మందిరాలకు వెళ్తూనే ఉన్నాం, వాక్యాన్ని వింటూనే ఉన్నాం. ఇంకెవరైనా సరే మారు మనసు పొందకపోతే వెను వెంటనే మారు మనసు పొందండి. రక్షణ అనుభవం తెలియకపోతే మనకు బోధించడానికి ఆత్మీయ తల్లిదండ్రులు ఉన్నారు, చెప్పడానికి బైబిల్ ఉంది. ధర్మశాస్త్రాన్ని మనం బైబిల్ని చదివితే బైబిల్ మనతో మాట్లాడుతుంది. ఆ మాటల్ని మనం విని ఇంకెవరైనా సరే బాప్తీసం తీసుకోకపోతే తీసుకోండి. మనం కూడా పరదేశంలో నిత్య రాజ్యంలో మనకి ఒక రాజు ఉన్నాడు. ఆ పరిపాలించే రాజు యొక్క అధికారంలో మనం ఉండాలి అనుకుంటే బాప్తీసం ఎవరైతే తీసుకోలేదో తీసుకోవటానికి ఆ దొంగ వలె మారు మనసు పొంది సిద్ధపడి ఉండాలని నేను అనుకుంటున్నాను, ఆశపడుతున్నాను. ఈ మాటలను బట్టి మీరు మారుతారు అని చెప్పి, ఆ దొంగకున్న సమయం తక్కువ కాబట్టి తను పాలు పొందకపోయినా, ప్రభురాత్రి భోజనంలో పాలు పొందకపోయినా, బాప్తీసం తీసుకోకపోయినా ఆ పశ్చాత్తాప గుణంతో అడిగాడు కాబట్టి ప్రభువారు అంగీకరించారు. రెండో కొరింథీ పత్రిక 6వ అధ్యాయంలో ఒక మాట ఉంటుంది, 2వ వచనంలో చివరిలో ఉంటుంది. ఏమని? ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణా దినము. రక్షణ తీసుకోవటానికి అనుకూలమైన సమయము ఇదే, దయచేసి రక్షణ పొందండి, అనుకూలమైన సమయము ఇదే అని. ఒక వస్తువుకి గ్యారంటీ వారంటీ ఉంటాయండి, కానీ మనిషి ప్రాణానికి లేనిది గ్యారంటీ. ఏ క్షణం ఏం జరుగుతుందో తెలీదు. బైబిల్లో కూడా ఉంది, దుర్దినములు రాకముందే సమయము సద్వినియోగము చేసుకోండి, సమయాన్ని పోనివ్వకండి అని చెప్పి బైబిల్ చెప్తుంది. ప్రభువారు తనని తాను రిక్తునిగా చేసుకుని మన కోసం ప్రాణాలను అర్పించడానికి భూమి మీదకి వచ్చి ఉన్నారు. కాబట్టి అతను చేసిన ప్రాణ త్యాగాన్ని క్రైస్తవులుగా మనము, మనతో పాటు మన కుటుంబాల్లో ఇంకెవరైతే అన్యులు ఉన్నారో వాళ్ళందరూ గుర్తింపబడాలి. ఆ యొక్క ప్రాణ త్యాగానికి మనం కూడా మన వంతు ప్రయత్నం మనం చేయాలి. మన సహోదరులు కానీ, లేదంటే మన ఇంటి పక్కల ఉన్నవారు కానీ, ప్రభు అన్న ఆసక్తి ఉన్నవారు కానీ వెనకబడిపోకూడదు. ఆత్మీయ జీవితంలో కూడా ముందుకు వెళ్ళడానికి ప్రతి ఒక్కరికి కూడా పునాది ఏంటనంటే వాక్యం వినాలి, చదవాలి, దాన్ని నెమరు వేసుకోవాలి, ప్రార్థన చేయాలి. ఇవి లేకపోతే మాత్రం ఎటువంటి శోధనైనా మనం జయించలేము. కాబట్టి ఒక దొంగ ఎలా అయితే మారు మనసు పొంది రక్షణ అనుభవంలోకి, అంటే మారు మనసు పొంది పరలోక రాజ్యంలో తన తండ్రి దగ్గర ఉండడానికి ఎలా అయితే వెళ్ళగలిగాడో, సో మనం కూడా అలా వెళ్ళడానికి అందరం కూడా సిద్ధపడి ఒక మందిరాలకి వెళ్ళాలని ఆశపడుతున్నాను. ఈ చిన్న యొక్క మాటల్ని దేవుడు దీవించాలని ఇష్టపడుతున్నాను. ఆమేన్.